ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీతో ఒక విషయాన్ని చెబుతున్నాను తల్లి, ఇది నేను ఊరికే చెబుతున్నానని అనుకోకు, నువ్వు రాసి పెట్టుకో తల్లి. జూలై 28వ తేదీలోపు నీ ఇంట్లో ఒక 3 అద్భుతాలను చూస్తావు. నువ్వు నమ్మకం ఉంటే కనుక నేను చెప్పబోయే ఆ 3 అద్భుతాలు ఏంటి అనేది కూడా ఇప్పుడే తెలుసుకో అని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా చెప్తున్నారు, ఏంటి, ఏం జరగబోతుంది, ఆ అద్భుతాలు ఏంటి అనేది తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. అంటే ఆల్రెడీ కూడా నేను రోజు వీడియోలో చెబుతూ ఉన్నాను, మనం కొత్తగా శారీ బిజినెస్ చేస్తున్నామండి. అంటే సాయి సుజా శారీ కలెక్షన్స్ అని చెప్పి శారీస్ మనం సేల్స్ చేస్తున్నాం ఆన్లైన్లో. ఎలా అయితే కనుక ఇన్ని రోజులు మన ఛానల్స్ని అంటే Journey with Sai కానీ, Journey with Sai all tips కానీ మీరు ఎలా అయితే ఆదరిస్తూ ఉన్నారో అలాగే ఈ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్. మీకు శారీస్ నచ్చితే కనుక మీరు ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఎంక్వైరీ చేస్తే కనుక నేను బాబా విభూది ఫోటోతో పాటు మీకు శారీస్ అనేది మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబా మనకి ఇప్పుడు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఇప్పుడు రాబోయే జూలై 28వ తారీఖు లోపు నీ ఇంట్లో 3 అద్భుతాలు చూస్తావు అని చెప్పి బాబా అంటున్నారు అని అంటే ఏదో ఒక కారణం లేనిదే బాబా మనకి ఇలాంటి సందేశాలు చెప్పనే చెప్పరండి. నిజంగా ఎన్నో అద్భుతాల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. మనం అనుకున్న విషయాలు అనుకున్న టయానికి జరగకపోవచ్చు. అలాంటి సమయాల్లో అధైర్యపడకుండా ఒక్కొక్కసారి కూడా మన కింద పడుతూ ఉన్నప్పుడల్లా అంటే మనం ఒక విసిగిపోతూ ఉంటామండి. మన కష్టాల్లో పడి విసిగిపోతూ ఉన్న సమయంలో బాబా మనకి నిజంగా ఒక్కొక్కసారి చేయూతనిస్తూ, తల్లి ఏమీ కాలేదు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, నీకు ఇంకా ముందు ముందు మంచి రోజులు ఉన్నాయి, నీకు మంచి రోజులు ఉన్నాయి అని చెప్పి మనకి చేయూతనిస్తూనే ఉన్నారండి. అలాగే ఆయన చెప్పినట్టుగానే మనకి మన జీవితంలో ఎన్నో రకాలుగా మంచి జరుగుతుందండి. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ విషయం కూడా అండి, అంటే రాబోయే 28వ తారీఖు లోపు, జూలై 28వ తారీఖు లోపు మంచి అద్భుతాలు, 3 అద్భుతాలు జరగబోతున్నాయి తల్లి అని చెప్పి అంటున్నారండి. ఇంకా అద్భుతాలు ఏంటి అనేది కూడా మీకు చెబుతాను అని అంటున్నారు అని అంటే మనందరము వినడానికి సిద్ధంగానే ఉంటాం కదా. అలాగే చూడండి ఫ్రెండ్స్ ఏం చెప్పబోతున్నారు అనేది. ఇంకా మొదటి అద్భుతం అండి. ఎప్పుడు కూడా అండి మనం ఆలోచిస్తూ ఉంటాం, ఒక్కొక్క విషయానికి అధైర్యపడుతూ ఉంటాం. ఏ విషయానికైతే నువ్వు అధైర్యపడుతూ ఇది జరగదు నీ జీవితంలో అని చెప్పి నువ్వు అనుకుంటున్నావో అలాంటి ఒక విషయాన్నే నువ్వు సాధించబోతున్నావు. సాధించడానికి నీకు ఒక నమ్మకాన్ని నేను ఇవ్వబోతున్నాను అని చెబుతున్నారండి. ఇంతకంటే మనకేం కావాలండి? ఎప్పుడు కూడా ఒక విషయాన్ని మనం స్టార్ట్ చేస్తాం, అది బాబా దగ్గర చెబుతాం. అనుకున్న విషయానికి ఒక బిజినెస్సే కానివ్వండి, బిజినెస్ మనకి సేల్స్ అనేది చాలా తక్కువగా ఉన్నా కానీ, లేదంటే కనుక ఏదో ఒక విషయాన్ని మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అది అనుకున్న దానికంటే మనకి తక్కువ పర్సంటేజ్ మనకి ఒక సక్సెస్ని ఇస్తున్నప్పుడు అంతకంటే గొప్ప స్థాయికి వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటామండి. అలాంటి టైం రాలేదన్నప్పుడు మనం అధైర్యపడుతూ ఉంటాం, చాలా డౌన్ అయిపోతూ ఉంటాం. అలాంటి సమయంలో నీకు అలాంటి డౌన్ అవ్వాల్సిన పరిస్థితి అనేది రాకుండా జీవితంలో నువ్వు ఒక సక్సెస్ని చూడడానికి నీకు ఒక గొప్ప నమ్మకాన్ని ఇవ్వబోతున్నాను అంటున్నారండి. నిజంగా ఇంతకంటే కావాల్సింది ఏముందండి? మనకు ఒక గ్రిప్ దొరికిందనుకోండి, ఆ గ్రిప్ పట్టుకొని పైకి ఎక్కేస్తాం మనం ఈజీగా. అలాంటి ఒక గ్రిప్ అనేది, అలాంటి ఒక ధైర్యం అనేది బాబా మనకి ఇవ్వబోతున్నారనమాట. అది మొదటి అద్భుతం అండి. ఇంకా రెండవ అద్భుతం అండి, నువ్వు ఇంతవరకు కూడా ఎవరినైతే చూస్తూ భయపడుతూ ఉన్నావో, మనం ఎంతోమందిని చూస్తూ భయపడుతూ ఉంటామండి. అయ్యో కొంతమంది ఏం చేస్తారు అని అంటే, నీ వల్ల ఇది సాధ్యం కాదు, నువ్వేమీ చేయలేవు, నువ్వేం చేస్తావో చూస్తా నేను, నీ వల్ల ఏమవుతుంది అని చెప్పేసి మనల్ని భయపెట్టే వాళ్ళు, వెనక్కి లాగేవాళ్ళు, డిసప్పాయింట్మెంట్ చేసే వాళ్ళనే మనం ఇంతవరకు మన జీవితంలో చూస్తూ ఉన్నామండి. అలాంటి వాళ్ళందరికీ కూడా గుడ్ బై చెప్పేసే తల్లి. అలాంటి వాళ్ళు, అధైర్యపరిచే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా ధైర్యంగా నువ్వు చెప్పు, నాకు నా బాబా ఉన్నారు, నేను ఇది సాధిస్తాను అని చెప్పి ఎంతమంది అడ్డొచ్చినా సరే ఇది జరుగుతుంది అని చెప్పి నువ్వు గట్టిగా చెప్పు తల్లి. అలా చెప్పగలిగే ఒక ధైర్యాన్ని నీకు ఇస్తాను. ఇన్ని రోజులు నువ్వు భయపడుతూ ఉన్నావు, భయపడి ఇది చేయగలనా లేదా అని చెప్పి నువ్వు ఎదుటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నావు, వాళ్ళు అనేసరికి భయపడుతూ డౌన్ అయిపోతూ ఉన్నావు. కాబట్టి నీకు ధైర్యంగా చెప్పగలిగే ఒక నమ్మకాన్ని నీకు ఇస్తున్నాను అని చెప్పి అంటున్నారండి. ఇంకెంతకంటే ఏం కావాలండి? ఎప్పుడు కూడా మనం ఎదుటి వాళ్ళని చూసి, ఎదుటి వాళ్ళనే మాటలను చూసి భయపడిపోతూ ఉంటాం, ఏమి మాట్లాడలేకపోతాం. ఒకవేళ వాళ్ళు అన్నట్టుగానే జరిగిపోతుందేమో, మనం ఏమి సాధించలేమేమో అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాం. లేదు, మనకు ఒక గొప్ప నమ్మకాన్ని, ఒక స్ట్రాంగ్ స్టెబిలిటీ అనేది మన జీవితంలో రాబోతుంది అని చెప్పి మనకు ఒక ధైర్యం ఉన్నప్పుడే ఎదుటి వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతామండి, గట్టిగా మాట్లాడగలుగుతాం. అలాంటి ఒక నమ్మకాన్ని నీకు ఇస్తున్నాను అని చెప్పి అంటున్నారండి. నిజంగా అండి, వచ్చే నెల 28వ తారీఖు లోపు అందరి జీవితాల్లో అండి, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరి జీవితాల్లో, అంటే మన వీడియోస్ ఎవరికైతే వెళ్తున్నాయో చాలామంది కూడా అండి నాకు కాల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ నెంబర్ ఇచ్చిన తర్వాత చాలామంది నాతో మాట్లాడుతున్నారు. శారీస్ ఎంక్వైరీస్ కోసం ఇచ్చినా కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. అక్క ఈ మెసేజెస్ అన్నీ కూడా నేను ఏదైతే ఆలోచిస్తున్నానో దానికి సంబంధించినట్టుగానే రిలేటెడ్గా ఉంటున్నాయి అక్క, చాలా సపోర్ట్గా ఉంటున్నాయి, చాలా ఎంకరేజ్మెంట్గా ఉన్నాయి అని చెప్తున్నప్పుడు నిజంగా బాబా ఉన్నారండి. లేకపోతే కనుక అలాంటి వాళ్ళకి వెళ్ళి చేరాలి అనేది కూడా బాబా డిసైడ్ చేస్తున్నారన్న విషయం అనేది మనం వీడియోస్ చేస్తున్నాం, చెబుతున్నాం అంతే. అది ఎవరికి వెళితే చేరుతుంది, ఎవరు చూస్తున్నారు, ఎవరు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది మనకు తెలియదండి. ఇప్పుడు నేను ఈ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఎంతోమంది అండి చాలా మంచి రిప్లై ఇస్తున్నారు, మంచి ఒక సాటిస్ఫాక్షన్ అండి, ఓ ఒక మంచి పని చేయగలుగుతున్నాము అని చెప్పి. ఈ మాటలన్నీ కూడా బాబా చెప్పించబట్టే మీ దాకా రావగలుగుతున్నాయండి. ఇది మనం సొంతగా చేయాలి అని అనుకున్నా కూడా చేయలేం. అందువల్ల ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏ మాటలైతే చెప్పామో అలాంటి అద్భుతాలన్నీ కూడా మీ జీవితంలో జరగబోతున్నాయండి. ఇంకా మూడవ అద్భుతం ఏంటి అని అంటే, ఏదైతే ఒక విషయం జరగనే జరగదు అని చెప్పి నువ్వు మూటగట్టేసి మూలపడేసావో అలాంటి ఒక విషయం, అలాంటి ఒక గుడ్ న్యూస్ అనేది నువ్వు వినబోతున్నావు. మనం ఎదురు చూస్తూ ఉంటామండి, ఇలాంటి గుడ్ న్యూస్ వస్తుందేమో, ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటామండి. ఇంకా అసలు ఆ గుడ్ న్యూసే రానే రాదు. ఎవరైనా ఫోన్ చేస్తే చాలు ఆ గుడ్ న్యూస్ వినడం కోసమే ఫోన్ చేస్తున్నామేమో అని చెప్పేసి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఫోన్ తీస్తాం, చూస్తే అది వేరే కాల్ ఏదో అయి ఉంటుంది. అలాగా చాలా వరకు కూడా డిసప్పాయింట్మెంట్ అని మనం చూస్తుంటాం. కానీ ఇప్పుడు జరగబోయే ఈ రాబోయే ఈ రోజుల్లో అండి, నిజంగా ఏదో ఒక కాల్ కోసం నువ్వు ఏదైతే కనుక ఎదురు చూస్తూ ఉన్నావంటే, ఇంతవరకు ఎదురు చూస్తున్న కాల్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అది నీకు ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి కానీ, ఒక గుడ్ న్యూస్ వినబోయే కాల్ కానీ, అది నీకు ఒక సాటిస్ఫాక్షన్ని, ఒక మంచి సంతోషాన్ని ఇవ్వగలిగే విషయంగా ఉంటుంది అని చెప్పి బాబా అంటున్నారు అని అంటే అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. కాబట్టి వాళ్ళని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని చెప్పండి.